ఉన్నది పేరుగల్ల రాజ్యమురా నర్మదగిరి పట్టణం ఉన్నది. ఆ పట్టణం వేలేవాడు నర్మదగిరి మహారాజురా. ఆ రాజు భార్య ఉన్నదో అమ్మవారు శ్యామలదేవి. వాళ్ళకి ఏడు మీద ఎట్లా మందో, వాటి మీద బర్ల మంద, చిన్న గుట్టాల మీద ఇక చిన్న యవ్వన మందరే, ఇక పెద్ద గుట్టాల మీద ఇక మందరే. పసుపు బంగారం బావుగారం ఉన్నది,
నువ్వు చూసుకో, కనెక్ట్ కనెక్షన్ ఇచ్చుకో.
పసుపు బంగారం బావుగారం ఉన్నది. ఏలకు మహారాజో రాజకుమారాజా, అయ్యో రాజకుమారాజో ఏలకు మహారాజా.
అక్కడ మొత్తానికి లేకపోయినా లేకపోతే
నా ఇన్న భూలోక నగరం లోపల నర్మదగిరి పట్టణం అంటే పేరు గల్ల పట్టణము. నర్మదాగిరి పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు నర్మద రాజు. నర్మద రాజు భార్య శ్యామలాదేవి. వాళ్ళకి ఏడు మీద ఎంతమందామో దేవుడు, ఏడు మీద ఎంతమందామో దేవుడా, వాటి మీద బల్లమందా నారాయణ. ఏ వత్సా, భూలోక నగరం లోపల నర్మదగిరి పట్టణం అంటే పేరు గల్ల పట్టణము. ఆ పట్టణాన్ని పరిపాలన చేసిన వాడు నర్మదరాజు. అరవై ఆరు రాజ్యంబులు, డెబ్బై ఏడు దేశంబులు, కాశీరాక కల్లములు, ఢిల్లీ రాక భూములు, ఏనుగల మీద ఎండి గుర్రాల మీద బంగారము, సేన ఉన్నది, సిబ్బంది ఉన్నది, నడి ఊళ్ళో ఉన్నది రాజుల కచ్చీరు. కచ్చీరు మీద కొలువాడి నర్మద రాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడయ్యా ఓ పెద్దలారా. అడిగిన వారికి దానం చేస్తున్నాడు, అడగని వారికి దానం చేస్తున్నాడు నర్మద రాజు. సకల సంతోషాలతోటి సౌభాగ్యాలతోటి పసందైన రాజ్యం లోపల పచ్చని పొలాలతోటి కన్న బిడ్డలోల ప్రజల భావించిండు సత్యవంతుడై నర్మద మహారాజు. న్యాయ పరిపాలన చేసుకుంటా రాజ్యం లోపల ఆనందంగా పరిపాలన చేస్తున్నాడు. రాజు సంగతి అక్కడ ఉండని గాని నా రాజు భార్య నాయిన్నో అయ్యో. ఆగు అమ్మవారు శ్యామలదేవున్నయ్యా ఓ పెద్దలారా. అమ్మవారు శ్యామలదేవి పరమ ప్రతివతరాలు, ప్రాతిపత్యము గల్ల తల్లి, అత్తమామ సేవ అయినటువంటి అల్లిరాణి, భర్త సేవ అయినటువంటి భాగ్యవతి, సతి గుణంబుల తల్లి సక్కని శ్యామలదేవి.
ఎడంత్రాల మాలు బయటోజు బంగుళాలు భవంతుల మాలు లోపల పొద్దుకేడు దానములు ఎత్తున్నది, మాపుకేడు దానములు ఎత్తున్నది. పరమ ప్రతివతరాలు ప్రతివత శిరోమణురాలు ఉత్తమ గృహిణి మేడల్ల దానము ఎత్తున్నది, ధర్మము ఎత్తున్నది. ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, వజ్రం ఉన్నది, పదార్థం ఉన్నది. గాని అమ్మవారు శ్యామలదేవి గర్భస్థాన ఆగో పుత్ర సంతాన బలము లేదయ్యా ఓ పెద్దనానా. మేడల్ల తల్లి బాధపడుతుంది, నా గర్భాన పుట్టిన కొడుకు లేడు, నా గర్భాన పుట్టిన బిడ్డ లేదు, తొలుసూరు కొడుకు లేడు, మనసూరు బిడ్డ లేదని మేడల్ల అమ్మవారు ఎప్పుడు బాధపడుతుందో. రాజ్యవేలిండు దేశవేలిండు ఆరాదు నర్మద మహారాజు అష్టప్రధానులకు రాజ్యం అప్ప చెప్పి గుర్రం మీద కొలువాడి ఎడంత్రాల మాలుగు బయలుదేరి వస్తున్నాడే నర్మదా రాజు. ఎట్లా వస్తున్నాడు నర్మద రాజు? ఏలు వల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో. అరే రాజు మల్లేల రెండు మలేలో తీగ మల్లేలో. అరే రాజు మల్లేల రెండు మలేలో తీగ మల్లేలో. వాడళ్ళు మేడళ్ళు తాట పట్టనా రాజు మలేలో. అరే రాజు మలేల రెండు మలేలో తీగ మలేలో. భవనాల వేటికి వస్తా ఉన్నడే రాజు మలేలో. రాజు మలేల రెండు మలేలో తీగ మలేలో. అల్ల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 ని ధన ధను ధన ధను కచ్చీరి కాడికల్లి నర్మద మహారాజు ఎప్పుడు వస్తున్నాడో భర్త రాకడ కళ్ళ చూసి అమ్మవారు శ్యామలదేవి, నా భర్త వస్తున్నాడు, భర్త కన్నా ఎక్కువ భాగ్యమే ఉన్నది, మొగని కన్నా ఎక్కువ మోక్షమే ఉన్నది అని అమ్మవారు శ్యామలదేవి చేసుకున్న భర్త ఎదురుగా ఎట్లా వస్తున్నదో. హరి హరి
రఘునందన శ్రీహరి రాఘవులే సీతారాముండా రఘురామచంద్రవేణి రామోతే రామ. మరి వాటి రోజున కీర్తిశేషులైన ఆకారపు మల్లవ్వ గారు మరి అకాల మరణంగా అందరిని విడనాడి కానరాని లోకానికి వెళ్ళిపోయి పదకొండో రోజు గడిచిపోతున్నది. తన పవిత్ర ఆత్మశాంతి చేకూర్చుట కొరకు ఈ ఒగ్గు కథ కాలక్షేపం ఏర్పాటు చేపించిన దాతలు ఒకసారి స్వర్గలోకం లోపల ఉన్న మరి ఆకారపు మల్లవ్వకు ఏ లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని ఈ రోజున మన కళా బృందాన్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, మరి ఆత్మీయులు, ఈ కథ చెప్పించే దాతలు, మరి బిడ్డలు, అల్లుళ్ళు, మరి బిడ్డ జంగా వినోద, అల్లుడు ఇంద్రారెడ్డి గారు, మరి మనవడు తిరుపతి రెడ్డి, మరి మనవరాలు సంధ్య, మరి మనవడు ధృవిక్ రెడ్డి, మరి అదే విధంగా మనవరాలు సౌమ్య, మరి మనవడు అనంతరామరెడ్డి, మరి బిడ్డ సబ్బిడి ప్రేమలత, అల్లుడు అగ్గారెడ్డి గారు, ఆగారెడ్డి సరే సరే, మరి బిడ్డ దొండపాటి భాగ్యవ్వ, మరి అల్లుడు గోపాల్ రెడ్డి గారు, మరి బిడ్డ కోమిడ కోమిడి పుల్లవ్వ, అల్లుడు రాజిరెడ్డి, ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మనవలు మనవరాళ్ళు, ఎక్కడెళ్ళిపాయమ్మా అమ్మ, మా తండ్రి నారాయణ రెడ్డిని ఒంటరివాణ్ణి వేసి నువ్వు జంటవాసి పోతివా అమ్మా. నీ కొడుకుల విడిచిపెట్టి, కోడళ్ళ విడిచిపెట్టి, బిడ్డల అల్లుళ్ళ విడనాడి ఏ లోకానున్నవమ్మా. మా తల్లి మల్లవ్వ. ముగ్గురు కొడుకులు ఒక బిడ్డని ప్రేమతోటి సాదుకున్నవమ్మా. పెరుగు వీని మీగడోలే, పాలు వీని మీగడోలే, పావురంగా సాదుకున్నవమ్మా. మత మతాన మాయమైపోతివా. మా బాబు నారాయణ రెడ్డిని ఒంటరి వాణ్ణి వేసి జంటవాసి పోతివా అమ్మా.
కొడుకులాలని పిలువ వస్తావా, కోడళ్ళని పిలువ వస్తావా, నీ మనవల మనవరల్ల విడిచిపెట్టి ఏ లోకానున్నవమ్మా, ఏ తోవనస్తావమ్మా. ఆగో కొడుక కోమాల్ రెడ్డి అని పిలువ వస్తావా, కొడుక రవీందర్ రెడ్డి, నా కొడుక అశోక రెడ్డి, మాకు ముగ్గురు కొడుకులా అని ప్రేమతోటి సాదుకున్నావమ్మా. ఇంకా కొన్ని రోజులు బ్రతికేది ఉండే అమ్మ, మా బాగోగులు చూసేది ఉండేనమ్మా. ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి మల్లవ్వ, మాకెట్లగల్లా పడతావే మాయమ్మ మల్లవ్వ.
ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే
ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి మల్లవ్వ, మాకెట్లగల్లా పడతావు మాయమ్మ మల్లవ్వ. ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్నవాయేనా, వాడల్లి పోవంగా వాడ చిన్నవాయేనా, నీ మేడల్లి పోవంగా నీ మేడలు చిన్నవాయేనా.
ఏడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి మల్లవ్వ, మాకెట్లగల్లా పడతావు మాయమ్మ మల్లవ్వ.
నీ రూపు దొరకాలి, నీ మాట దొరకాలి, నీ వన్నగా నారాలమ్మా మా తల్లి నీ గుణము దొరకాబోలమ్మా మాయమ్మ మల్లవ్వ.
మల్లవ్వ, దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి మల్లవ్వ, మాకెట్లగల్లా పడతావు మాయమ్మ మల్లవ్వ.
తల్లెల్లి పోవంగా ఎవరది కత్తేనా, బిడ్డ ఓ బిడ్డ వినోదా,
నేనల్లి పోదన్నా,
నా బిడ్డ వినోదా, నా అల్లుడా ఇంద్రరెడ్డి, బిడ్డ నేను లేనా నీ బిడ్డ నా బిడ్డ వినోదా, నా ఇల్లు మరవాకు,
నేనల్లి పోదన్నా, నేనల్లి పోదన్నా, నా బిడ్డ వినోదా,
నీ బాబును మరిషుండాకు,
నా బిడ్డ వినోదా,
ఓ బిడ్డ ప్రేమలత,
నేనల్లి పోదన్నా,
ఓ బిడ్డ భాగ్యవ్వ, నా బిడ్డ పుల్లవ్వ, బిడ్డల్లా బిడ్డలాయి నా పేరు చెప్పిండ్రా, నన్నాలి వేసిండ్రా. అయ్యో నా బిడ్డలారా, మీ అన్నాలుంటారు, మీ తమ్ములుంటారు.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి మల్లవ్వ, మాకెట్టగల్లా పడతావు మాయమ్మ మల్లవ్వ.
మనవాడా తిరుపతి రెడ్డి,
ఏడల్లి పోతన్నా
మనవాడా దుబిక్ రెడ్డి,
ఏడల్లి పోతన్నా
మనవాడా అనంతరాం రెడ్డి, ఆ మీరు పుట్టిన నాడు మిమ్ములెత్తుకున్నారా, మురిసి ముద్దులాడింది అమ్మమ్మ, సరిసంకానేసింది అమ్మమ్మ మల్లవ్వ.
ఏడల్లి పోతన్నా. ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు
ఓ అమ్మ మల్లవ్వ.
మాకెట్టగల్లా పడతావు మాయమ్మ మల్లవ్వ.
అల్లుడా ఇంద్రారెడ్డి,
ఏడల్లి పోతన్నా
అల్లుడా ఆగరెడ్డి, ఓ అల్లుడా గోపాల్ రెడ్డి, నా అల్లుడా రాజిరెడ్డి,
ఏడల్లి పోతన్నా ఏడల్లి పోతన్నా ఏడల్లి పోతన్నా.
నా బిడ్డలుంటాండ్రు నేనల్లి పోతున్నా, బిడ్డల పైలవన్నాలా దయగల్లా మల్లవ్వ, కొడుకులు పైలవన్నాది అత్తమ్మ మల్లవ్వ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి మల్లవ్వ, మాకెట్టగల్లా పడతావు మా తల్లి మల్లవ్వ.
నా కొడుక గోపాల్ రెడ్డి,
ఏడల్లి పోతన్నా
నా కొడుక రవీందర్ రెడ్డి,
ఏడల్లి పోతన్నా
ఓ కొడుక అశోక్ రెడ్డి,
ఏడల్లి పోతన్నా.
మీ బాబు ఉంటాండు మీ సెల్లే ఉంటుంది, తోడా పుట్టిన తోడు తోడు మరవా కన్నాలా, అక్క పైలవాని మాట ఎత్తిపోయిందా.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు మా తల్లి మల్లవ్వ, మాకెట్టగల్లా పడతావు మా తల్లి మల్లవ్వ.
కోడాల వనజ,
ఏడల్లి పోతన్నా
ఓ కోడాల రతీత,
ఏడల్లి పోతన్నా
నా కోడాల అనిత,
ఏడల్లి పోతన్నా.
పొత్తుల చుట్టాము మీ మామ ఉంటాడు, మీ చేతి అన్నాము నాకు బాకీ తీరింది, రానంటే యముడత్తి రమ్మని పిలిచేనా.
పోతున్నా మనవలాల మనవాడా సురేందర్ రెడ్డి, మనవరాల దివ్యవ్వ, నా మనవాడా ప్రశాంత్ రెడ్డి, ఓ మనవాడా ప్రదీప్ రెడ్డి, నా మనవరాల ప్రాణావి, మనవరాల వివిక్త ఆ చూసుకుందామానంటే చుట్టమోలేరానమ్మా, పాడుకుందామనే బలగమూలాలేనమ్మా, పలగండి వాసినా బంధువుల వాసినా. నా భర్త నారాయణ రెడ్డి, నా నీ కష్టమడగాలను, నీ బాధ అడగాలను, నీకన్నా మొదగాలు నాకు తొవ్వ దొరికింది, రారాని చోటుకు రాకుండా పోతున్నా. శివ శివ నన్నాదా శివలోకా వెళ్ళింది, శివుని మల్లె తోటల్లా పూలు కొయ్యా పోయిందా, పూలు కొయ్యా పోయింది, దేవుని పూజ కందా పోయిందా. మరి స్వర్గలోకం లోపల ఉన్న ఆకారపు మల్లవ్వకు ఆత్మశాంతి చేకూరాలనాని ఈ రోజున మన కళా బృందాన్ని గుర్తించి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మరి బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు ఆయన ఆరోగ్యాలు వస్త భాగ్యాలు కలిగి దేవాన దేవతల తోడు నీడై ఉండని ఓ రామ రికార్డు పెట్టండి.
ఆన్ చేయి.
అది అలా తెలియదు, పెద్ద సెల్లు వాడిన కథలు చిన్న సెల్లు రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది. మరీ మహానుభావులు హరి హరి సీతారామనందాన నారాయణుడు.
జై బాబా.
ఆగో నర్మదాపురి పట్నం ఏలే రారాజు నర్మద మహారాజు. నర్మద మహారాజు భార్య శ్యామని శ్యామలదేవి భర్త రాకడ కళ్ళ చూసింది. రారాజు కచ్చిరి కంచెల్లి రాజ్యమేలి భార్య భవనాలకు ఎప్పుడు వస్తున్నాడో భర్త రాకడ కళ్ళ చూసింది శ్యామలాదేవి.
మళ్ళా అటువంటి ఏనాటికైనా గాని భర్త వేటికి పోయి భర్త ప్రాణాలు గడిగి పైన చల్లుకుంటానని, భగవంతుని సేవల కన్నా భర్త సేవలే బహు గొప్ప అంటారా అని, అత్తమామ సేవ చేసే అల్లి రాని భర్త సేవ చేసే భాగ్యవతి సద్గుణాలు కలిగిన తల్లి శ్యామలాదేవి చెంబుతోడు ఉతకాలు చేతులని వల్లి అస్తరు పన్నీరు సాయి సవ్వాదు పట్టుకొని భర్త పాద పూజ కొరకు ఎట్లా వస్తున్నది శ్యామలాదేవి, ఎట్లా వస్తున్నది? రమ రామ రమ రామ రమ రామ రాజోతి వందనమే రమ రామ. ఓ రమ రామ రమ రామ రమ రామ రాజోతి వందనమే రమ రామ. అక్కడొక్క తల్లినో రమ రామ, తల్లి బయలున రమ రామ.
బామా శ్యామలదేవి
నాదా ఓ నాదా, అయ్య నాదరపు ప్రాణనాదా ఓ నాదా, ఇక తెచ్చిన ఉదకాలు కాదు ఓ దేవుడా, ఓ దేవుడా, పాదాలు కడిగి నాది నారాయణ,
చల్లగా వర్తిల్లు దేవి. చలో భార్యను కిట్టుండాలి.
అయ్యా ప్రాణాలు ఉతక మాట ఓ దేవుడా,
ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు చేసుకుంటారు. చల్లగా వర్తిల్లు దేవి.
పైన నిల్లు తల్లుకునే నారాయణ,
నారాయణ
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో రామయ్య ప్రాణనాథ
ఓహో
రంగుల మేడల్లకయ్యా ఓ నాదా.
అయ్యన బామారో నాదై బామారా, చలో చలో చలో.
అయ్యో బాబా
అయ్యన బామారో నాదై బామారా,
అయ్యో బాబా
ఇక మెచ్చిన బామారో నిన్నల్ల మెచ్చినా,
వచ్చిన బాబా
ఏ నిన్నల్ల మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా, ఏ నిన్నల్ల మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా, ఇక నీకంటే ఎక్కువ నాకన్నా ఎక్కువ
నాకు ఎక్కువ వారిగారున్నారే.
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య.
నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బామో,
నేను వచ్చి రాకవెంటనమ్మా ఓ బావా.
నువ్వు పచ్చి పాలు ఎత్తిగానే నా భార్య,
భార్య ఎత్తిగానే నా భార్య.
నా ప్రాణములు కడిగినావే ఓ బామా,
నా పాదములు కడిగినావే ఓ బావా.
ఇక ప్రాణముల నీళ్ళు బావా నా భార్య,
నా పాదముల నీళ్ళు బావా నా భార్య.
నువ్వు పైన తల్లుకున్నావమ్మా ఓ బామా.
నువ్వు పైన తల్లుకున్నావమ్మా ఓ బావా.
వచ్చిరాక వెంటనే పచ్చి పాల తోటి ప్రాదప్పులు కడిగినవు, ప్రాదప్పుల నీళ్లు పైన చల్లుకున్నవే. నేను ఏ రోజు ఇంటికి వచ్చినా కిల కిల కిల.